ఆంధ్రప్రదేశ్ Congress కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు రాష్ట్ర ప్రజల కష్ట సుఖాలు తెలుసుకోవటం కోసం యాత్ర చేపట్టబోతా ఉన్నారు. 7వ తారీఖున బాపట్లలో స్టార్ట్ అయ్యేటువంటి యాత్ర ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో నేను వర్కింగ్ ప్రెసిడెంట్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ప్రదేశాలలో 8వ తారీఖు సాయంత్రం 4 గంటలకు ఏలూరు జిల్లాలోని దెందులూరు నియోజకవర్గంలో రోడ్ షో ద్వారా ప్రారంభమయ్యి అక్కడ ఆ నియోజకవర్గంలో రోడ్ షో తర్వాత బహిరంగ సభ జరుగుతుంది. ఆ తర్వాత 9వ తారీఖు ఉదయం 9 గంటలకు కొవ్వూరు నియోజకవర్గంలో రచ్చబండ కార్యక్రమం ద్వారా దళితులు, మైనారిటీల పైన జరుగుతున్నటువంటి దాడులు కానీ, ఉపాధి హామీ కూలీలకు ఇబ్బందులు కానీ, అనేక గ్రామీణ ప్రాంతాల్లో సమస్యల గురించి నేరుగా ప్రజలతో ఆవిడ చర్చించడం జరుగుతుంది. ఆ తర్వాత అదే రోజు అంటే 9వ తారీఖు సాయంత్రం 4 గంటలకు కాకినాడ జిల్లాలోని తుని నియోజకవర్గంలో రోడ్ షో, బహిరంగ సభ ద్వారా మా ఉభయ గోదావరి జిల్లాల్లో కార్యక్రమాలు ముగియబడతాయి. ఆ కార్యక్రమానికి ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా, కాకినాడ జిల్లా, కోనసీమ, అమలాపురం, అంబేద్కర్ జిల్లా ఉన్నటువంటి పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అన్ని విభాగాలకు అనుబంధ సంఘాలకు చెందినటువంటి క్యాడర్ మొత్తం కూడా హాజరయ్యి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయటం జరుగుతుంది. మా నాయకురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారితో పాటు సిడబ్ల్యూసి సభ్యులు రఘువీరారెడ్డి గారు, పల్లం రాజు గారు, రుద్రరాజు గారు, కొప్పుల రాజు గారు, కేవీపీ రామచంద్రరావు గారు, మరి ఈ జిల్లాలకు సంబంధించినటువంటి డిసిసి అధ్యక్షులు, నగర Congress అధ్యక్షులు, పిసిసికి చెందినటువంటి ఉపాధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు అందరూ కూడా ఆవిడతో, మేడం గారితో కలిసి ప్రయాణం చేస్తూ జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆనాడు స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి కూడా ప్రజలకు మనం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, ప్రజలు ఇంకా ఏమి ఇబ్బందులు పడతా ఉంటున్నారు, మనం ఇంకా మెరుగైన సేవలు ఏమి చెయ్యాలి అని ఆలోచన చేసి రచ్చబండ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మనందరి దురదృష్టం, ఆయన అకాల మరణం చెందటం ద్వారా రచ్చబండ కార్యక్రమాన్ని ఆయన వారసుడు అని చెప్పుకుని ప్రజల మధ్యలోకి వచ్చి పాదయాత్ర చేసి రాజన్న పరిపాలన అందిస్తానన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ముఖ్యమంత్రి అయిన తర్వాత 4.5 సంవత్సరాలుగా కనీసం ప్రజలకు మొహం చూపించే ధైర్యం కూడా చేయకపోవటం అనేది చాలా బాధాకరం. ప్రజలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ రోజున కనీసం వాళ్ళ బాధలు వినే నాదుడే లేదే అని చెప్పి ఎవరికి వినిపించాలో కూడా తెలియనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారు. పాదయాత్ర చేసేటప్పుడు నేను ఉన్నాను, వింటున్నాను, అన్నీ చూస్తున్నాను, ఒక్క అవకాశం ఇవ్వండి, మీ అందరి కష్టాల్లో భాగస్వాముడు అవుతాను అని చెప్పిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ వినిపించట్లేదు, కనిపించట్లేదు. తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని ప్రజలకు ఏదో బాగు చేస్తున్నానని చెప్పి బటన్ నొక్కి అకౌంట్లకు డబ్బులు పంపిస్తే ప్రజలు సుఖంగా ఉన్నారు అని చెప్పి ఆయన భ్రమలో బతుకుతా ఉన్నాడు. పైగా 175కు 175 మేము గెలుస్తామని చెప్పి ప్రజలు అప్పుడప్పుడు ప్రజల మధ్యలోకి వచ్చి ప్రగల్భాలు పలుకుతా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ షర్మిలారెడ్డి గారు పిసిసి అధ్యక్షులుగా వచ్చినప్పటి నుంచి కూడా గత నెల 21వ తారీఖున బాధ్యతలు స్వీకరించి 23వ తారీఖు నుంచి ఇచ్చాపురం నుంచి కూడా కర్నూలు వరకు కూడా అన్ని జిల్లాలు పర్యటించి మీరు ప్రజలకు చెప్పినటువంటి వాగ్దానాలు కానీ, అబద్ధాలు కానీ, తప్పుడు ప్రచారాలు కానీ వీటన్నిటినీ కూడా ప్రజలు నమ్మి మోసపోయారు. అభివృద్ధి ఎక్కడో చూపించండి, మీరు అధికారం ఇస్తే కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి తీసుకొస్తా అన్నటువంటి ప్రత్యేక హోదా విభజన హామీలు ఎక్కడా? పోలవరాన్ని ఎందుకు ఇప్పటి వరకు కూడా పూర్తి చేయలేకపోయారు? వైజాగ్ స్టీల్ ప్లాంట్ నమ్మేస్తుంటే చేతగాని దద్దమ్మల్లాగా చూస్తూ ఊరుకుంటా ఉన్నారు. కనీసం ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏదో చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలు ఉన్నారు. మీరు ఏం చేశారో సమాధానం చెప్పండి అని అడిగితే, ప్రశ్నిస్తే ఆమెని మా నాయకురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారిని పేరును కానీ, అస్తిత్వాన్ని కానీ, పుట్టుకను కానీ ప్రశ్నించేటువంటి దిగజారుడు నీచ రాజకీయాలు చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీకి చెందినటువంటి నాయకులు.
మేమందరం కూడా ఆంధ్రప్రదేశ్ Congress కమిటీ నాయకులందరం కూడా మీ ద్వారా మరొక్కసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీ నాయకుల్ని, మంత్రుల్ని అందరినీ కూడా ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎంతవరకు నెరవేర్చారో శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయండి. మా నాయకురాలు షర్మిలారెడ్డి గారు ప్రశ్నలకి సమాధానం చెప్పండి. పైగా 4.5 సంవత్సరాలుగా అధికారంలో ఉండి ఏటో నిందితుడు గజదొంగ అయినటువంటి విజయసాయిరెడ్డి నిన్న పార్లమెంటులో పెద్దరికం వహిస్తాడు, ఆంధ్రప్రదేశ్ ఆత్మగౌరవాన్ని కాపాడతాడు అని చెప్పి అతన్ని పెద్దల సభకు పంపిస్తే Congress పార్టీ గురించి తప్పుడు ఆరోపణలు చేస్తా ఉన్నాడు. ఎస్, ఆనాడు మీ అందరి భాగస్వామ్యంతోనే రాష్ట్ర విభజన జరిగింది వాస్తవం. పార్లమెంటు సాక్షిగా ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ద్వారా ప్రత్యేక హోదా, విభజన హామీలు అమలు చేయాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి. దాన్ని ప్రశ్నించకుండా ఎంత దుర్మార్గంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర విభజనకు సహకరించి 5 సంవత్సరాలు కాదు, 10 సంవత్సరాలు కాదు, వెంకయ్య నాయుడు గారు లాంటి వాళ్ళు 15 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి ఈరోజు మాట్లాడకుండా చేతగానితనంగా వ్యవహరిస్తూ ఉంటే పెద్దల సభలో మీరు ఈ విషయాల్ని ప్రశ్నించటం పోయి Congress పార్టీ గురించి మాట్లాడతారా? నిజంగా ఈ రోజున మీ ద్వారా వాళ్ళకి చెప్పదలుచుకుంది ఏంటంటే, భారతదేశ ప్రజలు బీజేపీ హటావో దేశ్ బచావో అని చెప్పి నినదిస్తా ఉన్నారు. మనందరికీ ప్రియమైనటువంటి నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రజల కోసం, భారతదేశ ప్రజలకు అండగా ఉండటం కోసం ప్రాణాలకు తెగించి భారత్ జోడో యాత్ర చేయటం జరిగింది. ఇప్పుడు సహో మత్ డరో మత్, ఎవరు భయపడవద్దు, ప్రశ్నించండి, మీ అందరికీ నేను అండగా ఉండాను, కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించే బాధ్యత నేను తీసుకున్నాను అని చెప్పి భారత్ జోడో న్యాయయాత్ర చేస్తూ ఉంటే దాన్ని కూడా కించపరుస్తూ మోడీతో చేతులు కలిపి ప్రజలందరూ కూడా మోడీ హటావ్ దేశ్ బచావ్ అని చెప్పి రాహుల్ గాంధీ గారి దగ్గరికి వచ్చి కన్నీరు పెట్టుకుని అభ్యర్థిస్తా ఉన్నారు, అండగా ఉండమని చెప్పి, భారతదేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడమని చెప్పి. ఇటువంటి పరిస్థితుల్లో సిగ్గు లేకుండా ఇక్కడ భారతీయ జనతా పార్టీకి ఒక్క సీటు ప్రజలు ఇవ్వకపోయినా 1% కూడా ఓటు బ్యాంకు లేనటువంటి భారతీయ జనతా పార్టీకి కొమ్ము కాస్తూ పెద్దల సభలోను ఉభయ సభల్లోనూ పార్లమెంటులో ఎటువంటి బిల్లులు ప్రవేశపెట్టినా నిర్ణయాలు తీసుకుంటున్నా టీడీపీ పార్టీ కానీ వైసీపీ పార్టీ కానీ మద్దతు ఇస్తూ ఓట్లు వేస్తుంది మీరు. ఆంధ్ర రాష్ట్రానికి ఇంత నమ్మక ద్రోహం చేసినటువంటి భారతీయ జనతా పార్టీకి సహకరిస్తుంది మీరు.
వీటి గురించి మాట్లాడకుండా A1 నిందితుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, A2 నిందితుడిగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి Congress పార్టీ మాట్లాడే అర్హత లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు అంటే చాలా హాస్యాస్పదంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు అని చెప్పి చెప్తా ఉన్నాం. ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి ఉంది Congress పార్టీ. రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర ద్వారా ఆంధ్రప్రదేశ్లో పర్యటించినప్పుడు ప్రత్యేక హోదా విభజన హామీలు మాట ఇచ్చాం, నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉందని చెప్పి హెచ్చరించారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రత్యేక హోదా విభజన హామీలు అమలు చేసే వరకు కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తరపున పోరాటం చేస్తాను, అమలు చేసే బాధ్యత మాది. 2024లో Congress పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే ఇండియా కూటమితో కలిపి మొట్టమొదటి సంతకం ప్రత్యేక హోదా విభజన హామీల కోసమే అని చెప్పి దమ్ముగా ధైర్యంగా హామీ ఇచ్చినటువంటి నాయకుడు రాహుల్ గాంధీ గారు. అదేవిధంగా అమరావతి రైతులు 34,000 ఎకరాలు భూములు త్యాగం చేసి దాదాపు 1600 రోజులుగా ఎండనక వాననక కరోనాని కూడా లెక్క చేయకుండా ఉద్యమం చేస్తూ ఉంటే వాళ్ళని పెయిడ్ ఆర్టిస్టులు అని చెప్పి అపహాస్యం చేసి రకరకాలుగా వాళ్ళని వేధించి నీచమైనటువంటి పోస్టులు పెట్టి అవమానించినా సరే మనకు అన్నం పెట్టే రైతన్న బాధతో కుమిలిపోతూ ప్రాణాలు కోల్పోతూ ఉంటే వాళ్ళ కుటుంబీకులు కానీ, భూములు త్యాగం చేసినటువంటి రైతులు కానీ, మహిళలు కానీ రాహుల్ గాంధీ గారిని కలిసి అమరావతి ఆంధ్రప్రదేశ్కి ఏకైక రాజధానిగా ఉంటుంది అని చెప్పి గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో ఆమోదించాడు. వాటన్నిటికీ మాకు న్యాయం జరగట్లేదు అంటే ఎట్టి పరిస్థితుల్లో అమరావతి ఆంధ్రప్రదేశ్కి ఏకైక రాజధానిగా ఉండి తీరుతుంది అని చెప్పి అభయం ఇచ్చినటువంటి నాయకుడు రాహుల్ గాంధీ గారు. వైజాగ్ స్టీల్ ప్లాంటు కార్పొరేట్ సంస్థలకి ధారాదత్తం చేస్తూ ఉంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ అమ్మకుండా కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాము, మీకు అండగా ఉంటాము అని చెప్పి హామీ ఇచ్చినటువంటి నాయకుడు రాహుల్ గాంధీ గారు. పోలవరం జాతీయ ప్రాజెక్టుగా చేసినటువంటి అప్పటి యూపీఏ ప్రభుత్వం ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుని దాన్ని పూర్తి చేయకుండా రైతులకు అన్యాయం చేస్తూ ఉంది. దాన్ని పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించినటువంటి నాయకుడు రాహుల్ గాంధీ గారు. వీటన్నిటి అంశాలని కూడా పరిగణలోకి తీసుకుని రాజన్న బిడ్డని నీలో ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి రక్తం ప్రవహిస్తూ ఉందో అదే రక్తం నాలో కూడా ప్రవహిస్తూ ఉంది. రాజశేఖర్ రెడ్డి గారి చివరి కోరిక రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయటం, దానికి కట్టుబడి ఆ ఆశయాన్ని నెరవేర్చడం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి దగా పడ్డన్నట్టు రైతులకు కానీ మహిళలకు కానీ న్యాయం చేస్తాను అని చెప్పి ఈ రోజున రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలు నెరవేర్చడం కోసం వచ్చినటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారిని నోటికొచ్చినట్టుగా మీ నాయకులందరూ కూడా మాట్లాడుతూ, అపహాస్యం చేస్తూ, అవమానిస్తూ, ఒక ఆడబిడ్డ అని కూడా చూడకుండా చాలా చండాలమైనటువంటి పోస్టులు పెడుతూ సోషల్ మీడియాలో ఏం సాధిస్తా ఉన్నారు మీరు అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. దాన్ని తీవ్రంగా ఆంధ్రప్రదేశ్ Congress కమిటీకి చెందినటువంటి నాయకులు, కార్యకర్తలందరం కూడా ఖండిస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం. గజ దొంగలైనటువంటి మీ ఇద్దరూ కూడా A1 A2 నిందితులు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అతనికి దొంగల ముఠాలా వ్యవహరిస్తున్నటువంటి వైసీపీ నాయకులందరూ కూడా రాష్ట్రాన్ని దోచుకోవటం, దాచుకోవటం ఎజెండాగా పెట్టుకుని ఈ రోజున ప్రజల్ని మోసం చేస్తూ ఇంకా ఇంకా రాజశేఖర రెడ్డి గారి మరణాన్ని అడ్డం పెట్టుకుని Congress పార్టీ మీద బురద చల్లి ఏదో రాజకీయ లబ్ధి పొందుదామని చూస్తా ఉన్నారు. మీ ఆటలు సాగవు. వైఎస్ షర్మిలారెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అండగా ఉన్నారు. మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను నిలదీస్తా ఉన్నారు. ఆవిడికి అండగా Congress పార్టీ నాయకులు, కార్యకర్తలే కాదు, 5 కోట్ల ఆంధ్రులందరూ కూడా అభిమానించి ప్రేమగా ఆప్యాయంగా ఆమెని స్వాగతించి హక్కును చేర్చుకుంటా ఉన్నారు. దీన్ని ఓర్చుకోలేక భయపడుతూ అధికారం కోల్పోతున్నామని చెప్పి భయపడి వెన్నులో వణుకు పెట్టి ఈ తప్పుడు ప్రచారాలు చేస్తా ఉన్నారు అని చెప్పి ప్రజలకి చాలా క్లియర్గా అర్థమైపోయింది. అందుకనే ఇక మీదటైనా ఉన్నన్న కొద్ది రోజులన్నా మీరు ఏ విధంగా అయితే ప్రజల మధ్యలోకి వచ్చి కౌగులించుకొని ముద్దులు పెట్టి హామీలు ఇచ్చారో ఆ హామీలన్నా మీరు నెరవేర్చాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మీ ద్వారా మరొక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరందరూ కూడా కలిసి వైఎస్ షర్మిలారెడ్డి గారికి అండగా ఉండాలి. మన రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తున్నటువంటి నాయకురాల్ని ఆశీర్వదించాలి. ఈ కార్యక్రమాలన్నిటిలో కూడా ప్రత్యక్షంగా పాల్గొని జయప్రదం చేయాలి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
మేడం, మీరు ఎంపీ శివగట్టు నుంచి మీ పార్టీకి సంబంధించిన మాజీ ఎంపీ హర్ష కుమార్ గారు ప్రోగ్రామ్ పెట్టారు. మీ పార్టీ పిలుపండి, లేకపోతే ఆయన ఇండివిజువల్ ఏంటి? మీ పార్టీలో ఉన్నారా ఆయన లేదా?
ఆంధ్రప్రదేశ్ Congress కమిటీకి ఎటువంటి సమాచారం లేదు. అవన్నీ పర్సనల్ ప్రోగ్రామ్స్గా మాకు అర్థమవుతా ఉన్నాయి. మాకు సమాచారం లేనప్పుడు దాని గురించి కమెంట్ చేయటం మా బాధ్యత కాదు, అంత అవసరం లేదని కూడా నేను అనుకుంటా ఉన్నానండి.
Okay, thanks.
Madam గారు, ఎన్ని స్థానాల నుంచి పోటీ చేస్తున్నారా? ఎన్ని స్థానాల నుంచి పోటీ చేయబోతున్నారు? ఎవరికైనా పొత్తులు ఉన్నాయా?
పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు చాలా క్లియర్గా రాష్ట్ర పర్యటన చేసేటప్పుడు మొత్తం 175 అసెంబ్లీ స్థానాలు, 25 పార్లమెంటు స్థానాలు కూడా అభ్యర్థుల్ని నిలబెడతా ఉన్నాం. చాలామంది వైసీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మోసం చేయబడి అవమానించబడినటువంటి అనేక మంది నాయకులు వైఎస్ షర్మిలారెడ్డి గారి సమక్షంలో Congress పార్టీలోకి రాబోతా ఉన్నారు. వాళ్ళను కూడా పరిగణలోకి తీసుకోవటం జరుగుతుంది అని చాలా స్పష్టంగా మా నాయకురాలు మెసేజ్ ఇవ్వటం జరిగింది.
మేడం, రేపటి నుంచి యాత్ర ఏ విధంగా ఉండిపోతుంది? రాజశేఖర రెడ్డి గారు కాలినడకన ఉంటుందా, బస్సు యాత్ర ఎలా ఉంటుంది?
బస్సు ద్వారా ఆవిడ ప్రయాణం చేస్తున్నారండి మేడం గారు. వివిధ జిల్లాల్లో నియోజకవర్గాలని కొన్ని మేము కన్సిడరేషన్ చేయడం జరిగింది. అక్కడ రోడ్ షోలు ఉంటాయి, బహిరంగ సభలు ఉంటాయి, అదేవిధంగా రచ్చబండ కార్యక్రమాలు ఉంటాయి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీ ద్వారా కూడా నేను రిక్వెస్ట్ చేసేది, ఇండియా అలయన్స్ పార్ట్నర్గా ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీలు అందరూ కూడా ఆల్రెడీ స్వాగతించడం జరిగింది, మద్దతు ఇవ్వటం జరిగింది. వైఎస్ షర్మిలారెడ్డి గారి పైన చేస్తున్నటువంటి తప్పుడు ఆరోపణలు కూడా ఖండించడం జరిగింది. మీ ద్వారా వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. కార్యక్రమాలు నిర్వహించి అందరినీ కూడా సమన్వయం చేసుకున్నటువంటి మార్టిన్ లూథర్ గారిని ఒక నిమిషం గౌరవించుకోవడం జరుగుతుంది.
జై Congress, జై Congress, జై Congress, జై Congress,
జై Congress.
Congress, Congress party, Congress party, Congress party.
Thank you, thank you, thank you, thank you.
Madam గారు మీరు వేసండి, మేడం గారు మీరు వేసండి. మేడం గారు వేసండి, మేడం గారు వేసండి. మీరు వేయండి మేడం గారు.
అట్లాగే.
మీరు వెనకాల వెనకాల. జై Congress.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం. మీతోనే మాట్లాడతాను.